శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరం గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. అసకలహరీం సకలహరీం కలసలహరీం శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిన్నటి వరకు యాభై నాలుగు శ్లోకాలు చెప్పుకున్నాము. ఇవాళ యాభై ఐదో శ్లోకము. ఈ శ్లోకంలో దేవి తాలూకా కన్నుల నిమేషాలు ఉన్మేషాలను గురించి వర్ణిస్తూ ఈ లోకంలో ఉండేటటువంటి నాశనాన్ని నివారించడానికి దేవుని కన్నులను మూయడము, రెప్పపాటు వేయడము లేదని చెప్పారు. దేవి యొక్క సహజమైన అనిమేష స్థితికి అందమైన కారణాన్ని ఈ శ్లోకంలో మనకి వర్ణించి చెప్పారు. నిమేష ఉన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంఖే పరిహృత నిమేషా తవ దృశః. నిమేష ఉన్మేషాభ్యాం ప్రళయం ఉదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాత్ జాతం జగదిదం అశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాః తవ దృశః. ధరణిధర రాజన్యతనయే పర్వతములకు రాజైన హిమవంతుని పుత్రికా ఓ పార్వతీ, తవ నీ యొక్క నిమేషోన్మేషాభ్యాం కనురెప్పలను మూయడం చేత విప్పడం చేతను జగతి జగత్తు ప్రళయం ప్రళయమును నాశనమును ఉదయం పుట్టుకను సృష్టిని యాతి పొందును ఇతి అని సంతః సత్పురుషులు వ్యాసుడు మొదలైన వారు ఆహుహు చెప్పెదరు చెప్పారు. అతః ఇందువల్ల త్వత్ ఉన్మేషాత్ నీ కనురెప్పలు వికసించడం వల్ల జాతం జనించిన అశేషం సమస్తమైన ఇదం జగత్ ఈ జగత్తును ప్రళయతః సంహారము నుండి వినాశనము నుండి పరిత్రాతుం కాపాడడానికి తవ దృశః నీ యొక్క నేత్రములు పరిహృత నిమేషాః పరిహరింపబడిన తిరస్కరింపబడిన రెప్పపాటు కలిగినవి ఇతి అని శంకే ఊహిస్తున్నాను. తల్లి పర్వతరాజపుత్రిక, నీ కనురెప్పలు మూతపడడం వల్ల జగత్తుకు ప్రళయమును, కనురెప్పలు తెరుచుకొనడం చేత జగత్తు యొక్క సృష్టియు జరుగుతుంది. ఈ విధముగా నీ నిమేషము వల్ల ఉన్మేషము వల్ల జగత్తు యొక్క ఉత్పత్తి వినాశములు జరుగుతున్నాయని వ్యాసాది మహర్షులు చెప్పి ఉన్నారు. అందువల్లనే నీ రెప్పలు వికసించుట వల్ల పుట్టిన ఈ సర్వ జగత్తును నాశనమును పొందకుండా కాపాడడానికై నీవు కనురెప్పలను మూయడం మానేశావని నేను భావిస్తున్నాను అని శంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో మనకి చెప్పడం అనేది జరిగింది. దీంట్లో విశేషం ఏమిటండి అంటే లోకాశ్చతుర్దశ మహేంద్ర ముఖాశ్చ దేవాః మూర్తిత్రయం మునిగుణాశ్చ వశిష్ఠ ముఖ్యాః సద్యో భవంతి న భవంతి సమస్తమూర్తే రున్మీలనేవ తవ దేవి నిమీలనేన. శ్రీదేవి భక్తలోక చూడామణి అని ఆమె కన్నులు తెరవడము మూయడము అనే క్రియల వల్లనే ఈ లోకాలు త్రిమూర్తులు పుడుతూ గిడుతూ ఉంటారని పై స్తోత్రము కూడా తెలుపుతోంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్వస్తి.